Hi friends, welcome back to our channel happy Sunday and అందరికి ముందుగా ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాము. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా నీట్గా మనం ఒలుచుకొని అన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మనం కడాయిలో ఆయిల్ వేసుకొని, పోపు దినుసులు అవసరం లేదు, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ అనేది ఈ విధంగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మనము చికెన్ కర్రీ అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు అయితే ఈ రకంగా చేస్తున్నాను. ఒక్కోసారి ఒక్కోలా చేస్తుంటాను. ఫ్రెష్గా కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసుకొని మనం చక్కగా మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కోలా చేసుకోవచ్చు ఒక్కోసారి, ఎప్పుడు ఒకే టేస్ట్తో మనకి బోర్గా ఉంటుంది కాబట్టి ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మనం చికెన్ తీసుకున్నాము, నీట్గా వాష్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వాష్ చేయాలండి చికెన్ని. ఈ చికెన్ వచ్చేసి ముక్కాలు కేజీ చికెన్ అనమాట. అంటే పావు కేజీ తక్కువగా కేజీ చికెన్ అనమాట. ఇది నీట్గా ఉప్పు నీళ్ళలో వాష్ చేసామంటే మనకి ఎక్కడ కూడా నీసు వాసన అనేది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చికెన్ అనేది మంచి తెచ్చుకోవడం కూడా ఇలా చూసి తెచ్చుకోవాలి. మనం లెగ్ పార్ట్ మాత్రమే తెచ్చుకోవాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ ఉంటుంది. మనకి చికెన్ తెచ్చుకోవడంలోనే ఉంటుంది మనకి చికెన్ కర్రీ టేస్ట్ ఉందా లేదనేది కూడా. ఈ విధంగా చక్కగా నీట్గా కడిగి పక్కన పక్కన పెట్టేసుకున్నాము. గ్రేవీ అయితే రెడీ అవుతూ ఉంది. ఎంత బాగా రెడీ గ్రేవీ అనేది బాగా ఫ్రై అవుతుందో అప్పుడే మనకి టేస్ట్ కూడా అంత బాగా వస్తుందన్నమాట. నీట్గా వాష్ చేసుకున్న చికెన్ అయితే మనం వేసేసుకున్నాము. ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు మనకి గ్రేవీ మంచిగా ఫ్రై అయినట్లు లెక్కప్పుడు ఈ విధంగా చికెన్ అంతా వేసేసుకొని కలపాలి. మొత్తం కలిసే విధంగా కలుపుదాము. ఇంకా మన ఛానల్లో చికెన్తో చాలా వెరైటీస్ చేస్తున్నామండి. కరివేపాకు చికెన్ చేస్తున్నాము, ఇంకా vegetable with chicken gravy curry కూడా చేస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని విజిట్ చేయండి. ఎన్నో వెరైటీ రెసిపీస్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనం గ్రేవీ అంతా కూడా ఈ విధంగా చికెన్కి పట్టే విధంగా కలిపేసాము. ఇంకా పసుపు వేసుకుంటున్నాము. మంచి కలర్ కోసం పసుపు అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. పసుపు లేకుండా ఏ కర్రీ చేయలేము మనము. ఇంక ఈ విధంగా మళ్ళీ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ చికెన్ అనేది చాలా ఇంట్రెస్ట్గా చేసామంటే చాలా బాగుంటుందండి. మనం దగ్గరుండి చేసామంటే అసలు చాలా బాగుంటుంది. మనం ముందే సాల్ట్ వేసేయకూడదు. ఈ విధంగా మొత్తం మన చికెన్లో అంతా కూడా వాటర్ అనేది వచ్చేస్తుంది కదా, అంతా రాకుండా కూడా ముందు మనము స్టవ్ మీద కాసేపు ఉంచిన తర్వాత తర్వాత వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా చేస్తే మనకి చికెన్కి వాటర్ కూడా ఎక్కువ వేయము, అసలు అవసరం ఉండదు. చాలా తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది. ఎక్కువ కూడా వాటర్ అవసరం లేదు. కొంచెం మిక్సీ గిన్నె తొలిపి ఇలా పోస్తున్నాను. చికెన్ కర్రీ అనేది ఎవరు చేసినా కూడా బాగుంటుందండి. కానీ ఇది చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఒక్కోసారి ఒక్కో టేస్ట్తో మనమైతే చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడు ఒకే టేస్ట్ బోర్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి ఈసారి, ఈ సండే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. మనకి ఇప్పుడు రుచికి సరిపడినంత కారం అయితే వేస్తున్నాము. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా వేస్తున్నాము గ్రైండ్ చేసుకున్న దాంట్లో. ఇంకా అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అన్నీ కూడా మనం వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, కాబట్టి కారం తక్కువే పడుతుంది, ఎక్కువ పడదు.
సరిపోయినంత వేసుకోవాలి చూసుకొని, ఎక్కువైతే వేసుకోకూడదు. ఇలా ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత మనం మూత పెట్టేద్దాము, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మనం మసాలా ఏదైతే ఉందో రెడీ చేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టుకొని ధనియాలు వేస్తున్నాను, ఇంకా జీలకర్ర కూడా వేసుకుంటున్నాము. ఇవన్నీ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది మనకి చికెన్ అనేది. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని స్టవ్ని మనం వేయించుకోవాలి, ఎక్కడ మాడిపోకుండా కొంచెం దూరగా లైట్గా వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం ఉండదు. నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు అండి ఇవి. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా మీ దగ్గర ఉంటే జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్రై చేసి పొడిలో వేసుకున్నామంటే మనకి చికెన్ గ్రేవీ కర్రీ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి మాడిపోకుండా. ఇంకా కొబ్బరి వేస్తున్నాను, ఎండు కొబ్బరి ఇది. ఈ విధంగా చక్కగా మనం మసాలా అయితే రెడీ చేసేసుకున్నాము. చికెన్ కర్రీ అయితే ఉడికిపోతుంది. చక్కగా ఉడకాలన్నమాట, ఎక్కువ ఉడకకూడదు, మరీ ఉడకకుండా ఉండకూడదు. ఇది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికితేనే చికెన్ కర్రీ అనేది బాగుంటుంది. ఒక్కోసారి ఎక్కువ ఉడికిపోతూ ఉంటుంది, అలాంటప్పుడు అస్సలు బాగుండదు, దాని టేస్ట్ అంతా పాడైపోతుంది. ఎక్కువ ఉడకకూడదు, కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికితేనే మనకి చికెన్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇట్లా గ్రేవీ అనేది రెడీ అవుతుంది కదా, చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీని మీరు సంగటితో సర్వ్ చేసుకుని చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకైనా బాగుంటుంది, ఇంకా పూరి చపాతీలు ఎందులోకైనా బాగుంటుంది, దోశలోకైనా బాగుంటుంది కదా. ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పొడి అంతా కూడా మనం ఇప్పుడు వేసేసుకుంటున్నాము. ఈ పొడి వేసుకొని ఇంకా ఉడికించడం వల్ల మనకి మంచిగా గ్రేవీ, మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇలా వేసేసుకోండి. ఎప్పుడైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కూడా మనం ఈ పొడి అనేది కంపల్సరీ వేసుకోవాలి మన చికెన్కి. అప్పుడే మనకి చికెన్ అనేది మనకి గ్రేవీ వస్తుంది, చిక్కబడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ చిక్కగా ఉంటుంది, మనకి పులుసు ఉంటుంది, గ్రేవీ ఉంటుంది. అప్పుడే మనకి మంచిగా దేంట్లోకైనా కూడా కలిసి వస్తుంది అనమాట కూర. సంగటిలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, దోశలోకైనా, ఇలా ఎందులోకైనా తినొచ్చు. చాలా పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ తగినంత సాల్ట్ చూసి వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే అస్సలు తినలేము కదా మనము. ఏ కర్రీ అయినా కూడా ఖచ్చితంగా మనం పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోకూడదు. మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ముందే ఎక్కువైతే వేసేసుకోకూడదు. వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ అనమాట చికెన్ కర్రీ చేయడం అనేది. ఇంకా మనకి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాము. ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని అస్సలు మిస్ అవ్వకండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాగే వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. దీని టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మన ఛానల్ని విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thanks for watching.